అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
ప్రతి మనిషి సమాజానికి ఏదో ఒక చిన్న సహాయమైనా చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ ఆ సహాయం ఎలా చేయాలో ఎవరికీ స్పష్టముగా తెలిసి ఉండదు. నేడుండి రేపు రాలిపోయే పువ్వు తానున్నంతకాలం సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. మరి మన సంగతి ఏంటి? సాయం చేయడం అంటే మనకు తోచినప్పుడు తోచినంత సాయం చేయడం కాదు. ఎదుటి వారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయాలి. ఇటువంటి ఆశయముతో ప్రారంభమైనదే యాళ్ళ ఫౌండేషన్. యాళ్ళ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు వస్త్రాలు, ఆహార పంపిణీ, వారి చదువులకు అవసరమైన స్కాలర్షిప్స్, స్టడీ మెటీరియల్, ట్యూషన్ ఫీజులు, వృద్ధులకు వసతి సదుపాయం, ఆహార పంపిణీ, అనాథులకు విధవరాండ్రకు తగిన తోడ్పాటు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసర సహాయము మొదలగు కార్యక్రమాలు యాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ గొప్ప పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండవచ్చు. సహకరించండి, స్పందించండి. మీ కానుకలు, విరాళాలను యాళ్ళ ఫౌండేషన్ అనే అకౌంటుకు పంపించవచ్చు. Section eighty G income tax act nineteen sixty one ప్రకారం ఆదాయ పన్ను రాయితీ లభించును. రండి, మీరు పాల్గొనండి. ఈ సాంఘిక సేవలో మీరు భాగస్వాములుగా ఉంటూ సమాజానికి మేలైనటువంటి పనులు చేద్దాం. మన వంతు సహాయంతో అనేక మందిని ఆదరిద్దాం.
మీ అందరికీ ఏసై నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. ఏసై కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. క్రైస్ట్ షారోన్ చర్చి వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజన మురళీధర్ మోజెస్ గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారు కదూ? పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుని నిలబెట్టి ఈరోజు మనతో మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా శక్తివంతుడైన దేవుడు నీ కొరకు ద్వారాలు తెరిచే ఉంచారు, సిద్ధముగా ఉండు. బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఆరో మాటను మనం చదువుకుందాం.
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరుచుకొనెను. ఇతరులపై ఆధారపడకుండా మీ కష్టాలను, మీ నష్టాలను, మీ సమస్యలను దేవుని శక్తితో ఎదుర్కోండి. మీరు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటారు. అన్నిటికంటే ముఖ్యమైనది, మిమ్మల్ని విమర్శించే వారిని ప్రక్కన పెట్టండి. వారి మాటలను ఎంత మాత్రం కూడా పట్టించుకోవద్దు. వారికి దగ్గర అవ్వలసినటువంటి పని లేదు. మీ పరిస్థితులు మారుతాయి, ధైర్యంగా ఉండండి. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని మనం చూద్దామా? ఆది కాండము ఆరో అధ్యాయం ఎనిమిదో మాటను మనం చదువుకుందాం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు మనుషులందరూ కూడా బలాత్కారముతోనూ పాపముతోనూ నిండిపోయి దేవునికి అసహ్యంగాను వ్యతిరేకంగాను జీవిస్తున్నటువంటి సమయంలో భూమిని, భూమిలో ఉన్న సమస్తాన్ని ఆయన అంతము చేయదలిచినప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి నోవాహు దేవుని దృష్టికి కనబడ్డాడు. అంత మాత్రమే కాదు, తన తరములో నిందారహితుడిగాను నీతిపరుడుగాను జీవించి దేవుని చేతిలో ఒక సాధనమయ్యాడు. నోవాహు మాటలు విననటువంటి వారు ఆ జలప్రలయంలో నాశనం అయిపోయారు. దేవుని మాట వినినటువంటి నోవాహు, నోవాహు కుటుంబం రక్షించబడింది. తన కుటుంబమును దేవుడి కొరకు సిద్ధము చేశాడు కనుక దేవుడు నోవాహు కుటుంబాన్ని ఆశీర్వదించడానికి ఇష్టపడ్డారు. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఒకటో మాట మనం చూస్తే, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. దేవుని మాటలు విని విశ్వసించినటువంటి వారు దేవుణ్ణి ఏదైతే అడుగుతారో, ప్రభువా ఇది కావాలని మనస్పూర్వకంగా దేవుని మీద ఆధారపడతారో, దేవుడు అడిగినవన్నీ కూడా తాను ప్రేమించినటువంటి బిడ్డలకు ఇవ్వటానికి ఆయన ఎప్పుడూ కూడా సిద్ధముగా ఉంటారు. సిద్ధముగా ఉన్నటువంటి దేవుని యొక్క ఆశీర్వాదములను, సమాధానమును, సంతోషమును మనం స్వతంత్రించుకోవాలంటే దైవ సన్నిధిలో తగినటువంటి సిద్ధపాటు మన జీవితాల్లో కూడా ఉండాలి. గొప్ప దైవజనుడైనటువంటి డిఎల్ మూడీ గారు అన్నారు, ప్రార్థన పని అనేసి. ఒక పక్క మనం ప్రార్థిస్తూ పని చేయాలి, పని చేస్తూ ప్రార్థన చేయాలి, దైవ చిత్తం మీద ఆధారపడాలి. దేవా ఈ కార్యాన్ని జరిగించు, ఈ పనిని కొనసాగించేటట్లుగా నీ కృప చూపించు అని దేవుని మీద ఆధారపడితే తన అమూల్యమైనటువంటి సహాయ సహకారాలు అందించడానికి దేవుడు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటారు. మీ విషయంలో ఏదైనా పని చేస్తున్నప్పుడు మనస్పూర్వకంగా చేయండి. అవమానాలను, నిందలను ప్రక్కన పెట్టండి.
గడిచిన కాలంలో జరిగిపోయినటువంటి విషాదకరమైన విషయాలను మరిచిపోండి. దైవ చిత్తం మీద ఆధారపడండి. దేవుని సహాయాన్ని కోరుకోండి. సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు కాలము మారదు, కానీ మనమే మారాలి. దేవునికి ఇష్టడుగా, దేవునికి ప్రియమైనటువంటి బిడ్డలుగా మనం జీవించినప్పుడు, బ్రతికినప్పుడు ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నీ కొరకు ద్వారాలు తెరిచి తన సమాధానమును, తన కృపను, తన కనికరమును ఇవ్వటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా ధారాళంగా తన చేతులు నీ వైపు చాపగలరు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఎప్పటికీ కూడా వాళ్ళు కలవరపడరు. ఒక వ్యక్తి ముందుకు కొనసాగాలంటే, ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో బలపరచబడి ఒక గొప్ప సాధనం అవ్వాలంటే కలగబోయే ప్రమాదములను, కష్టములను, శ్రమలను ఎల్లప్పుడూ కూడా ఎదుర్కొని విజయశాలులుగా ఉండటానికి దేవుడి మీద ఆధారపడితే మీకు ఎటువంటి కష్టమైనా, ఎటువంటి శ్రమ అయినా, ఎటువంటి ప్రమాదమైనా, ఎటువంటి బాధ అయినా ఆ దేవుడు తప్పించగలరు. మీరు విశ్వసించండి. యుద్ధము లేనిదే విజయము లేదు కదండి. ఈ లోకంలో కష్టాలను, శ్రమలను ఎదుర్కొంటేనే మనం ఖచ్చితమైనటువంటి గెలుపు అనేటువంటిది సాధిస్తాం. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఐదో మాటను మనం చదువుకుందామా? అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికు బొబ్బరించుచూ వచ్చెను. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. తమ దేవుని శక్తి ఎరిగినటువంటి వారు, కలిగినటువంటి వారు ఎప్పుడు బలశాలుగాను, శక్తివంతులుగాను, దృఢమైనటువంటి బలవంతులుగాను వాళ్ళు జీవిస్తారు. ఒక కొదమ సింహం సంసోను ఎదుటికి బొబ్బరించుచు గాండ్రించుచు వచ్చినప్పుడు ఆ ప్రమాదమును తప్పించుకోవటానికి సంసోను చేతిలో ఏమీ లేదు, కానీ తనలో ఉన్నటువంటి దేవుని ఆత్మ, తన మీద ఉన్న దేవుని అభిషేకము, తన మీద ఉన్నటువంటి దేవుని శక్తి అతనిని ప్రేరేపింపగా మేక పిల్లను చీల్చినట్లుగా ఆ కొదమ సింహాన్ని చీల్చివేశాడు. కొన్ని ప్రతికూల పరిస్థితులు మీ జీవితంలో గాండ్రించుచు గర్జించుచు మిమ్మల్ని భయపెట్టాలని, మిమ్మల్ని కృంగదీయాలని, మిమ్మల్ని బలహీనం చేయాలని అపవాదిగాడు తంత్రములను ఉపయోగించి భయస్థులుగాను పిరికి వాళ్ళుగాను జీవించినట్లుగా వాడు అనుదినం పొంచి ఉండి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె వస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వాడు సింహం వలె రావటమే తప్ప ఎంత మాత్రం కూడా మీ మీద దాడి చేయటానికి వాడికి అర్హత, అధికారం ఎంత మాత్రం కూడా లేదు.
ఆయా పరిస్థితులను చూచినప్పుడు మీరెంత మాత్రం భయపడకుండా దేవుని మీద ఆధారపడండి. ఆ ధైర్యము, ఆ శక్తి మీకు ఎంతో నెమ్మదిని, సమాధానమును, సంతోషమును అనుగ్రహిస్తుంది. గొలియాతు దావీదు మీదకి బొబ్బరించుచు గాండ్రించుచు వచ్చినప్పుడు దావీదు చేతిలో ఎటువంటి ఆయుధము లేదు, కానీ దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ గులకరాళ్లతో గొలియాతును పడగొట్టాడు. ఏ గొలియాతు అయితే దావీదును బెదిరించాడో అదే గొలియాతు దావీదు చేతిలో హతమయ్యాడు. మీకున్న బంధకాల నుండి, బరువుల నుండి ప్రభు విడిపించి మిమ్మల్ని నడిపించి కాపాడటానికి ఆయన ఎప్పుడూ సిద్ధముగా ఉంటూ మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు ఎక్కించాలన్నదే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన మీ విషయంలో. జార్జ్ విట్ఫీల్డ్ గొప్ప సువార్థికుడు, గొప్ప దైవజనుడు. సంతగా ఉన్నటువంటి సాతాను స్థలంలో దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడు, దేవుని మాటలు అందించినప్పుడు ఒకే దినము నాడు వెయ్యి ఆత్మలు ప్రభువు కొరకు ఆయన సంపాదించి అనేక మందిని దేవుని యొక్క రక్షణలోనికి నడిపించినటువంటి గొప్ప దైవజనుడు. ఏ ఒక్క ఆత్మ నశించిపోవుట దేవుని చిత్తం కాదండి. ఏ ఒక్క వ్యక్తి పాడైపోవుట దేవుని చిత్తము కాదు. అంతటా అందరూ మారు మనసు పొందాలని, రక్షణ పొందాలన్నదే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అంతే తప్ప కష్టాలతోనూ శ్రమలతోనూ మీరు కృంగిపోవాలని, బాధపడి ఉండాలన్నది దేవుని ఆలోచన ఎంత మాత్రం కూడా కాదు. మన దేవుడు కనికరము కలిగినటువంటి వాడు, ఆయన కృపను అనుగ్రహించిన వాడు, తాను ప్రేమించినటువంటి బిడ్డలను ఎంత మాత్రం కూడా చేయి విడవడు. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని ఇంకా మనం చదువుకుందామా? రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయం ఐదో మాటను మనం చదువుకుందాం. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. ఉజ్జియా అనగా యెహోవాయే నా బలమని అర్థం. ఉజ్జియా ఎంతో విశ్వాసముతో దేవుని మీద ఆధారపడ్డాడు. తన కష్టాన్ని, శ్రమను దేవునికి తెలియజేశాడు. ఉజ్జియా అనేక యుద్ధాలు ఎదుర్కొన్నప్పుడు ఆ యుద్ధాల్లో దేవుడే తన తరఫున తోడుగా ఉండి ఉజ్జియాకు విజయాలను కలుగజేశాడు. ఫలభరితమైనటువంటి జీవితముతో ఉజ్జియా ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించిన తరువాత, దీవించిన తరువాత అది కేవలం దేవుని కృప, దేవుని దయ, దేవుని యొక్క కరుణ కటాక్షములని చెప్పి ఇంకను కూడా ప్రభు ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. ఈనాడు అనేకులు దేవుని శక్తిని ఆశ్రయించి ఆశీర్వదింపబడిన తరువాత, దీవించబడిన తరువాత ఆ దేవుని శక్తిని నిర్లక్ష్యము చేస్తూ దేవునికి వ్యతిరేకంగా మారిపోయి ఎంతోమంది బలహీనులుగాను శక్తిహీనులుగాను మిగిలిపోతూ ఉన్నారు.
దేవుని ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని పొంది, దీవెనను పొంది గర్విష్ఠులై అనేక మంది చెడిపోతూ ఉన్నారు. ఎవని గర్వము వానిని తగ్గించును అన్నట్లుగా ఉజ్జియా ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు కదండి, దీవించబడ్డాడు కదండి. దేవుని శక్తి చేత అనేక యుద్ధాల్లో విజయాన్ని పొంది ఉన్నాడు కదండి. అటువంటి ఉజ్జియా తాను ఆశ్రయించినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టేశాడు గనుక అపవిత్రుణ్ణి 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 అని కేకలు వేసుకుంటూ ముసుగు వేసుకొని దేవునికి దూరముగా జరిగి తన జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకున్నాడు. ఇవే మాటలు రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయం పదహారవ మాట మనం చూస్తే, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనకు ఎప్పుడు కూడా శరీరమునకు ఆత్మకు పోరాటము కలుగుతూనే ఉంటుంది. మనుషులు రెండు రకాలుగా ఉంటారు కదండి. మొదటిగా శరీరానుసారులు, రెండవదిగా ఆత్మానుసారులు. శరీరానుసారులు దేవుని మాట వినరు, దేవునికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఆత్మానుసారులు వారి జీవితంలో దేవుని వాక్యం ఉంటుంది కనుక అనుక్షణం హెచ్చరింపబడి, ప్రోత్సహింపబడి, బలపరచబడి, దైవ వాక్యము చేత నింపబడి, దైవ చిత్తానుసారముగా జీవిస్తూ ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి దైవ ఆశీర్వాదాలు పొందుతూనే ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, శరీరానుసారమైనటువంటి మనస్సు దేవునికి విరోధమైనది, అది దేవునికి ఎంత మాత్రం కూడా లోబడదు. ఆత్మానుసారమైన మనసు దేవునికి ఇష్టమైంది కనుక అది లోబడుతుంది కనుక దైవ చిత్తానుసారమైన జీవితం వారు కలిగి ఉంటారు కనుక వారికి ఎల్లప్పుడూ కూడా సమాధానం ఉంటుంది. నా ప్రియ సహోదరుడా సహోదరి, జరిగిపోయినటువంటి విషయాల ద్వారా కలత చెంది నీ హృదయాన్ని పాడు చేసుకొని నీ మనస్సును చెదిరిపోయేటట్లుగా చేసుకొని నీకు నువ్వు కలత చెందుతూ ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా, నలిగిపోతూ ఉన్నావా? జరిగినటువంటి సంఘటనలను జ్ఞాపకం చేసుకొని దుఃఖపడని అవసరం లేదు, చింతపడని అవసరం లేదు. నీ గాయములను, నీ కష్టములను, నీ బాధలను దేవుడు కట్టి నిన్ను బాగు చేస్తాడు. దేవుని వాక్యములో యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచనాలు మనం చదివితే, ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. దేవుడు గాయములను చేసి ఆ గాయములను కట్టేవాడు. కొంతకాలం అది మనకు బాధగా ఉన్నప్పటికీ, దుఃఖముగా ఉన్నప్పటికీ, కష్టముగా ఉన్నప్పటికీ, శ్రమగా ఉన్నప్పటికీ, అవమానముగా ఉన్నప్పటికీ, నిందగా ఉన్నప్పటికీ కూడా ఆ గాయముల నుండి ప్రభువు సంపూర్ణమైనటువంటి ఉపశమనము, శక్తిని, బలమును ఆయన ఇవ్వగలరు.
ఆరు బాధలు కలిగిన, ఏడు బాధలు కలిగిన ఎటువంటి కీడు నీకు తగలదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కష్టాలు, ఈ కన్నీరు, ఈ బాధ ఎంత మాత్రం కూడా మీకు వెన్నంటే ఉండి మీతో రాదు. కానీ ఆ కష్టాలను, కన్నీరును దేవుడు మీ ఎదుట నుండి ఆయన తీసివేయగలడు, నమ్మండి. ఒక సహోదరి, మంచి విశ్వాసం కలిగినటువంటి బిడ్డ, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డ, మంచిగా ప్రార్థన చేసినటువంటి బిడ్డ, హఠాత్తుగా ఒక వ్యాధి ఆమెకి సోకింది. ఆమె ఎంతో భయపడింది, నిస్సహాయ పరిస్థితిలోనికి జారిపోయింది. అటువంటి సందర్భంలో ఒక రాత్రి వెలుగుదూత అనగా సాతానుగాడు, ఇక నువ్వు బాగుపడవు, నీ వ్యాధిక నయము కాదు, ఇది దేవుని చిత్తము కాదు అని సాతానుగాడు భయపెట్టి మాట్లాడేసరికి ఆ ఉదయం తెల్లవారుజామున ఆమె నిద్రలోంచి లేచిన తరువాత ఎంతగానో నిరాశ పడిపోయి, బలహీన పడిపోయి, ఈ వ్యాధి నన్ను వదలదు, అది నా యొద్ద నుండి పోదు అని చెప్పి ఎంతగానో కృంగిపోయింది, ఎంతగానో ఏడ్చింది. అటువంటి సందర్భంలో యేసయ్య కృప వాక్యాన్ని విని ఆదరించబడింది, బలపరచబడింది. దేవుడు మరలా నన్ను బాగు చేయగలడు, నా వ్యాధిని తీసివేయగలడు, మరలా నా గాయములను మార్పగలడని ఆమె విశ్వసించింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విషయాన్ని నమ్మండి. యేసు క్రీస్తు ప్రభు పొందినటువంటి దెబ్బల ద్వారా, గాయముల ద్వారా మనకు స్వస్థత, మనకు సమాధానము, మనకు ఆశీర్వాదం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీవు బాగుపడి ఉండాలని, స్వస్థత పొందాలని, ఆరోగ్యముగా ఉండాలని, అభివృద్ధి పొందాలని, ఆశీర్వదించబడాలని, దీవించబడాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక. మీరెంత మాత్రం కూడా భయపడొద్దు. ప్రభు అయిన యేసు క్రీస్తు ఒకరోజు సమాజ మందిరంలో బోధిస్తూ ఉండగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగినటువంటి స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక దెయ్యము ఆమెను ఎంతగానో బలహీనము చేసి ఆమెను కృంగదీసినప్పుడు యేసు ప్రభు ఆమె మీద చేతులు ఉంచగానే ఎంతో చక్కగా నిలబడి ఆరోగ్యమును పొంది దేవుణ్ణి మహిమపరచింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, సాతాను శక్తులు మిమ్మల్ని కృంగదీసినప్పుడు, బలహీనం చేసినప్పుడు, శక్తిహీనులుగా మార్చాలని ప్రయత్నించినప్పుడు మీరెంత మాత్రం కృంగిపోవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు, నలిగిపోవలసిన పని లేదు. ఆ బాధల నుండి, ఆ కష్టాల నుండి, కన్నీటి నుండి దేవుడు మిమ్మల్ని బాగు చేయగలడు, స్వస్థత అనుగ్రహించగలడు. మనం కోరుతున్నవి అల్పమైనవి కావచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా అతను మనకు ధారాళంగా ఇవ్వాలని కోరుచూ ఉన్నారు. ధారాళముగా సమృద్ధి దయచేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అయితే అవి మనం పొందాలంటే మన కుటుంబంలో పరిశుద్ధత, మన బిడ్డల్లో పరిశుద్ధత, మన ఇంటిలో కూడా దేవునికి ఇష్టమైనటువంటి జీవితం ఉంటే ఆయన సమస్తము కూడా ధారాళముగా దయచేవారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు దీవెన మనం పొందుకుంటాం. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని మనం చూద్దామా? అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయం ఒకటి నుండి రెండు వచనాలు మనం చదువుకుందాం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరిలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, బహుధర్మకార్యములు చేసేవాడు, దేవునికి ఎల్లప్పుడూ కూడా తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉంటూ ప్రార్థన చేసినటువంటి మంచి విశ్వాస వీరుడు. ఏ కుటుంబంలో అయితే అందరూ కలిసి ప్రార్థన చేస్తారో ఆ కుటుంబానికి దేవుడు సమాధానము ఇస్తాడు. భార్యాభర్తలు కలిసి ప్రార్థన చేస్తే వారి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు పోయి వారికి ఐక్యత దేవుని యొద్ద నుండి పొందుకుంటారు. ఉపవాస ప్రార్థన చేస్తే సాతాను శక్తులు లయమవుతాయి, దైవ శక్తులు పొందుకొని నూతనమైన జీవితాన్ని కలిగి ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, శక్తివంతమైనటువంటి ప్రార్థన, దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన మీరు చేస్తూ ఉన్నారా? చార్లెస్ ఫిన్నీ అనే భక్తుడు ఆయన మోకరిల్లి ప్రార్థిస్తున్నప్పుడు కండ్లు తెరిచి చూసేసరికి ఆ పరిసరాలన్నీ కూడా క్రొత్తదనంగా ఉండే. ఎందుకంటే అతడు ప్రార్థన చేయటము ద్వారా అతని జీవితం మారేది, తన చూపులు మారేవి. దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన చేసేవాడు కనుక నూతన ఉత్తేజాన్ని, నూతన శక్తిని ప్రభువు ద్వారా ఆయన పొందుకుంటూ ఉండేవాడు. సహవాస శక్తిని మనం పొందుకోవాలి. దేవుని శక్తిని అనుభవించాలంటే నమ్మకమైన ప్రార్థన, విశ్వాసపూరితమైన ప్రార్థన, దేవుని మీద ఆధారపడే ప్రార్థన మనం చేసినట్లయితే ఆ ప్రార్థనలు దేవుని యొద్దకు వెళతాయి. ఆయన కృప కనికరముతో కూడినటువంటి సమాధానం ధారాళముగా మీ దగ్గరకు వస్తుంది. జయకరమైనటువంటి జీవితానికి యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాట మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో మాటలో మనం చూస్తే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఒక చిన్న ప్రార్థన గొప్ప ఫలితాన్ని కలుగజేస్తుంది. మీ సమస్య ఏదైనా, మీ కష్టం ఏదైనా నిండు మనస్సుతో దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితమైనటువంటి సమాధానం ఈ దినమే ఈ దినమే ప్రభువు మీకు అనుగ్రహిస్తారు. జాన్ హైడ్ గొప్ప ప్రార్థనా పరుడండి.
ఒంటె మోకాళ్ళ వీరుడని అతనికి పేరుంది. ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఆయన మోకరిల్లి కన్నీటితో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఏదైతే అడిగేవాడో ప్రార్థన ద్వారా అది సమృద్ధిగా దేవుని యొద్ద నుండి పొందుకుంటూ ఉండేవాడు. ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేస్తే ప్రభువు మనతో ఉన్నారు అనే తలంపు మనకు సమాధానాన్ని ఇస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, మనల్ని ఆనందభరితులుగా మారుస్తుంది. శక్తివంతుడైన దేవుడు నిన్ను కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీ వెళ్ళే ప్రతి మార్గంలో కూడా దేవుడు నిన్ను ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. ఎటువంటి గాయాలకు గురవ్వకుండా ఆయన నీకు భద్రత ఇచ్చి తన చేతితో ఆయన నిన్ను ఎత్తుపట్టుకుంటాడు. నీకు కలిగినటువంటి చింతల నుండి దేవుడు విడిపిస్తాడు. శత్రువుల చేతిలో పడకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. తన కృపతో, తన కనికరముతో సురక్షితముగా దేవుడు తన చేతులతో నిన్ను ఎత్తుపట్టుకుంటాడు. మన దేవుడు శక్తివంతుడైనటువంటి దేవుడు. ఆయన తన ఆశీర్వాదం మీకు ఇవ్వడానికి ద్వారాలు తెరిచే ఉంచారు. ఆ ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాలి అనగా ఆర్థికపరమైనటువంటి ఆశీర్వాదం, శరీరానుసారమైన ఆశీర్వాదం, ఆత్మీయ ఆశీర్వాదం దేవుడు మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ఎప్పుడూ సిద్ధముగా ఉండండి. ఆ దైవ ఆశీర్వాదాలను దేవుని శక్తితో స్వతంత్రించుకోండి. శక్తివంతుడైన దేవుడు మీ కొరకు తన ద్వారాలు తెరిచే ఉంచారు. దైవ ఆశీర్వాదం, దైవ కృప, దైవ సమృద్ధి పొందడానికి మీరు సిద్ధముగా ఉండండి. దేవుడు సమృద్ధిగా సమృద్ధిగా మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నారు. అట్టి కృప ప్రభువు మీకు ఇచ్చును గాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టుకొని ఇంతవరకు దేవుని వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరిచాడు కదూ. దేవుని మాటలు విని ధైర్యాన్ని కలిగి ఉంటారు కదూ. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు ఎటువంటి శ్రమ ఉన్నా, ఎటువంటి కష్టమున్నా, ఎటువంటి బాధ ఉన్నా దైవజనుడిగా మీ కొరకు నేను ప్రార్థన చేయబోతా ఉన్నాను. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని కుడి చేయి ఆకాశం వైపు ఎత్తండి. దేవుడు సమాధానము, ఆశీర్వాదం, కృప మీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, కృప కలిగిన మా రక్షక, ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, ఎంతమంది మోకరిల్లి నిండు మనసుతో అడుగుతూ ఉన్నారో, నా పరమ తండ్రి, వివాహం కాని బిడ్డలకు మంచి వివాహాలు దయచేయండి.
ఉద్యోగం రాని బిడ్డలకు మంచి ఉద్యోగాలు దయచేయండి. నాయన వివాహ వార్షికోత్సవాలు, పుట్టినరోజులు ఎంతమంది బిడ్డలు జరుపుకుంటా ఉన్నారు, వారిని ఆశీర్వదించండి. వ్యాధుల్లోనూ సమస్యల్లోనూ బాధల్లో ఉన్న వారికి యేసు నామమున సమాధానం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చింతల్లోనూ కష్టాల్లోనూ శ్రమల్లోనూ కృంగిపోతున్నటువంటి బిడ్డలకు ఆదరణ మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా యేసయ్య కృప కార్యక్రమానికి వెనుక నుండి ఎంతమంది ఈ కార్యక్రమాలు విజయవంతం కొనసాగినట్లుగా బలపరుస్తూ ఉన్నారు. వారి బిడ్డలను, వారి కుటుంబాలని రెండింతలుగా రెండింతలుగా మీ ఆశీర్వాదం, మీ దీవెన, మీ సమృద్ధి ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన ప్రార్థన ఆలకించారు. ఖచ్చితమైనటువంటి సమాధానము, సంతోషం, ఆశీర్వాదం, దీవెన ప్రభు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, యేసయ్య కృపా కార్యక్రమాలు ఎంత విజయవంతంగా జరుగుతూ ఉన్నాయంటే మీ ప్రార్థన, మీ సహకారమే. దేవుని పని ఇంకనూ ముందు కొనసాగేటట్టుగా ప్రార్థన చేయండి. ఆర్థికంగా మీ వంతు సహకారము అందించండి. మనందరం కలిసి దేవుని రాజ్యాన్ని కడదాం. నశించిపోయినటువంటి వ్యక్తుల పట్ల భారము కలిగి కొన్ని ఆత్మలైనా అగ్నిలో లాగినట్టుగా ప్రభు వైపు మనం నడిపిద్దాం. సమృద్ధి, ఆశీర్వాదం దేవుని యొద్ద నుండి మనం పొందుకుందాం. యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంత జీతమో సామాను యొద్ద ఉండేవానికి కూడా అంతే జీతం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మీ సహకారం, మీ సమృద్ధి దేవుని పరిచర్యకు సహకరిస్తారని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. దైవ ఆశీర్వాదాలు మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సన్నిధి సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమెన్, ఆమెన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మీతో వచ్చును గాక. May God bless you. ప్రతి మనిషి సమాజానికి ఏదో ఒక చిన్న సహాయమైనా చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ ఆ సహాయం ఎలా చేయాలో ఎవరికీ స్పష్టముగా తెలిసి ఉండదు. నేడుండి రేపు రాలిపోయే పువ్వు తానున్నంతకాలం సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. మరి మన సంగతి ఏంటి? సాయం చేయడం అంటే మనకు తోచినప్పుడు తోచినంత సాయం చేయడం కాదు. ఎదుటివారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయాలి. ఇటువంటి ఆశయముతో ప్రారంభమైనదే యాళ్ళ ఫౌండేషన్. యాళ్ళ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు వస్త్రాలు, ఆహార పంపిణీ, వారి చదువులకు అవసరమైన స్కాలర్షిప్స్, స్టడీ మెటీరియల్, ట్యూషన్ ఫీజులు, వృద్ధులకు వసతి సదుపాయం, ఆహార పంపిణీ, అనాథులకు విధవరాండ్రకు తగిన తోడ్పాటు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసర సహాయము మొదలగు కార్యక్రమాలు యాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది.
ఈ గొప్ప పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండవచ్చు. సహకరించండి, స్పందించండి. మీ కానుకలు విరాళాలను యాళ్ళ ఫౌండేషన్ అనే అకౌంటుకు పంపించవచ్చు. Section eighty G income tax act nineteen sixty one ప్రకారం ఆదాయ పన్ను రాయితీ లభించును. రండి, మీరు పాల్గొనండి. ఈ సాంఘిక సేవలో మీరు భాగస్వాములుగా ఉంటూ సమాజానికి మేలైనటువంటి పనులు చేద్దాం. మన వంతు సహాయంతో అనేక మందిని ఆదరిద్దాం.
Our address Y Muralidhar Moses, Christ Sharon Church, near I F B Point, Ratnam Gardens, Visakhapatnam two, Andhra Pradesh, India. Our phone numbers nine eight four eight two nine three zero eight nine and nine eight four eight three four three zero eight nine.